హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో చూసారా, మళ్ళీ మన కోసం వచ్చేసింది అల్లావుద్దీన్ అద్భుత దీపం. చిన్నప్పుడు మనం కథల్లో విన్నాం, అల్లావుద్దీన్ అద్భుత దీపం వచ్చేసి దాంట్లోంచి చక్కగా ఒక వ్యక్తి బయటకు వచ్చేసి మనం కోరిన వరాలన్నీ ఇచ్చేస్తుంటాడే కదా. అది వింటమే కానీ మనం ఇంతవరకు ఎప్పుడు ప్రాక్టికల్గా చూడలేదే. ఈ అల్లావుద్దీన్ అద్భుత దీపం కూడా అలాంటిదే అయ్యుండి మనం కోరిన వరాలు ఇచ్చేసేలాగా ఒక మనిషి బయటకు వచ్చి అలా వరాలు ఇచ్చేస్తే ఎంతో బాగుంటుందని ఆశగా ఉంది. చూద్దాం, ఇది మరి ఆ అల్లావుద్దీన్ అద్భుత దీపమే అయ్యుంటుందో లేకపోతే ఏదన్నా వేరేది అయ్యుంటుందో. Wait and see. Okay friends, దీన్ని చూస్తూ ఉంటే సేమ్ మనం చిన్నప్పుడు కథల్లో విన్నామే అల్లావుద్దీన్ అద్భుత దీపం, డిట్టో ఆ మాదిరిగానే ఉంది కదూ. బట్ ఏదో లైటింగ్ వస్తుంది, ఆ లైటింగ్ ఏమిటన్నది అంతు చిక్కట్లేదు. ఎటువైపు పెట్టినా లైటింగ్ వస్తుంది. ఆ దీపానికి వెనక ముందు కింద పైన ఏ వైపు పెట్టినా ఆ లైటింగ్ అనేది వస్తుంది. బట్ చూడడానికి మాత్రం అల్లావుద్దీన్ అద్భుత దీపాన్ని గుర్తు చేస్తుందన్నమాట. మనం చిన్నప్పుడు చూసినట్టు విన్నట్టు ఆ అల్లావుద్దీన్ అద్భుత దీపాన్నే ఇది గుర్తు చేస్తుంది. నిజంగా అదే అయ్యి ఉంటుందంటే బాగుంటుంది కదా, లక్కీ అన్నమాట. చక్కగా అందులోంచి ఒక అద్భుతంగా ప్రత్యక్షమైపోయి అగో చూసారా, ఇందులోంచి చిన్న చిన్న నిప్పురవ్వలు లాంటివి కూడా వస్తున్నాయి. ఇంతకీ ఇదేమిటో కనిపెడతామంటారా? చూద్దాం, ఇదేమిటో ఎలా పనిచేస్తుందో కనిపెడదాం. ఓకే ఫ్రెండ్స్, మీరు గమనించారా, దీని చుట్టూ ఒక కరెంట్ లాగా అది చూసారా ఎలా ఒక లైటింగ్ అనేది వస్తుందో. ఏదో సంథింగ్ పవర్ ఉంది దీనికి అని అనిపించట్లేదు. ఎస్, దీనికి సంథింగ్ ఏదో పవర్ ఉంది. ఆ పవర్ ఏమిటి అన్నది మనం ఎలాగైనా తెలుసుకుందాం. అది దీనికంటూ ఒక పవర్ ఉందని దీన్ని చూస్తే అర్థమవుతుంది.